ఏంటి, రాళ్లు రప్పలు పెట్టుకుంటే డబ్బులు వచ్చేస్తాయా? నిజంగానా? నిజంగా నిజమే అండి. పైరైట్ అనే stone most underrated stone, money abundance attract చేస్తుంది. నమ్మకం లేదా? టైమ్స్ ఆఫ్ ఇండియానే మనకు రిలీజ్ చేసిన ఈ ఆర్టికల్ చూడండి. సో ఈ ఆర్టికల్ ప్రకారము మీరు గూగుల్లో ఎక్కడైనా సెర్చ్ చేయండి, పైరైట్ మనీ అట్రాక్షన్ స్టోన్. భూమి నుంచి ఒక ప్రత్యేకమైన స్టోను. కానీ ఇది పెట్టుకొని ఖాళీగా కూర్చుంటే అయితే డబ్బులు రావండి. ఎవరైతే కష్టపడతా 1% ఛాన్స్ ఉన్నా లైఫ్లో ఎదగాలి అని చూస్తారో వాళ్ళ కోసం మాత్రమే ఇవి. ఒక అద్భుతమైన ఆఫర్ అయితే ఉందండి. అదేంటో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో మిగతా వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. పైరైట్ని మీరు ఎలా అంటే అలా పెట్టుకుంటే కూడా పాజిటివ్ జరగదండి. సో it has కొంత ప్రాసెస్ ఉంటుంది. దాన్ని యాక్టివేషన్ చేయాలి, క్రిస్టల్ యాక్టివేషన్ చేయాలి. మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ప్రాపర్గా దాన్ని ఎనర్జైజ్ చేసి మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఆ ప్రొసీజర్ అంతా మే యాజ్ ఎ సర్టిఫైడ్ క్రిస్టల్ హీలర్గా అండ్ కమ్ ఆస్ట్రాలజర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా దగ్గర తీసుకుంటే అదే అడ్వాంటేజ్. పాజిటివ్ రిజల్ట్స్ అనేది తొందరగా చూస్తారు. ఆరా దగ్గర authentic trusted pyrite crystals available ఉంటాయి. మీరు మార్కెట్లో ఉండే ప్రోడక్ట్స్ ఎనర్జైజ్ ఉండవండి. ఆ వితౌట్ ఎనర్జైజ్ తీసుకున్నారు అంటే మీకు పాజిటివ్ కంటే నెగిటివ్ జరిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. సో ఖచ్చితంగా మేము ఎనర్జైజ్ చేసి మీకు వచ్చిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఎలా వాడాలి ఏంటి అని. సో ఇప్పుడు ఒక ఆఫర్ అయితే ఇస్తున్నాము. మీరు ఎనీ శివలింగం కొన్న పైరైట్ బ్రాస్లెట్ మనకు ఫ్రీ ఇస్తున్నాము టైగర్ I బదులు. లేదు టైగర్ I కావాలన్నా టైగర్ I తీసుకోవచ్చు. ఎనీ వన్ బ్రాస్లెట్ మీకు ఫ్రీ. ఎవరికైనా కావాలి అంటే ప్రోడక్ట్ లింక్ అని కామెంట్ చేయండి, నేనే మీకు లింక్ సెండ్ చేస్తాను. లేదు వాట్సాప్ నెంబర్కైనా వాట్సాప్ చేయొచ్చు.